మామూలుగా ఇలాంటి రోల్స్లో చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న యాక్ట్రెసెస్ని ఎక్కువగా ఊహించుకుంటారు.
అవును అవును.
టు బి ఆనెస్ట్, అది ఎక్స్పీరియన్స్ మనకి పర్ఫార్మెన్స్కి ఉపయోగపడుతుంది, ఎట్ the same time ఫినాన్షియల్గా, I mean you know how it works at box office, అన్నిటికీ అలా అనుకుంటారు.
అవును అవునవును.
యాక్చువల్గా అయితే ఈ క్వశ్చన్ నేను ఫణీంద్ర గారిని, మన రవిశంకర్ గారిని వీళ్ళని అడగాలి, but I'm asking you, what do you think, I mean why do you think Phanindra garu chose you for this role? <laughs> మీ ఒపీనియన్లో మీరేమనుకుంటున్నారు? Or did you ever had this conversation? No? Why do you think then? <laughs>
తెలియదు నాకు,
తెలీదు.
తెలియదు నాకు.
చాలా ఆలోచిస్తున్నారు.
అది సార్కి అడిగితే మేబీ మంచి ఆన్సర్ వస్తుంది.
అన్నీ తెలుసు తెలుసు.
యాక్చువల్లీ నేను కూడా చెప్పు, she's one of the most hard working people I've met.
Yeah yeah
Like అంటే లైక్ I'm usually surprise సెట్లో చూసినప్పుడు షీజ్ 18. నాకు లైక్ ఆ ఏజ్లో నేను ఈమె చేసే దాంట్లో సగం కూడా చేస్తుంటే I would have been doing very well అనే ఫీలింగ్ వస్తుంది. She's very inspiring.
yeah yeah చాలా చాలా బ్యూటిఫుల్గా చేశారు రోల్లో. అండ్ మార్షల్ ఆర్ట్స్ విషయానికి వస్తే it's not at all easy.
Yeah.
Martial arts నేర్చుకుని దాన్ని అంత అథెంటిక్గా ఆనెస్ట్గా పర్ఫామ్ చేయడం అనేది ఇద్దరూ నేర్చుకున్నారు కదా?
నేర్చుకోండి.
Yeah.
ఒకే వర్క్షాపా ఇద్దరికి ఒకేసారి వెళ్ళి అన్నీ నేర్చుకునే అలాగా? How did it happen? అసలు ఎలా నేర్చుకున్నారు?
So we were doing separate workshops. అంటే తనకి she has quite some scenes అనమాట సినిమాలో మార్షల్ ఆర్ట్స్.
ఓకే, అవునా? ఓకే
నాకు I had 2 scenes first chunk. So I was learning outside and she had a lot more training to do. నిజం చెప్పాలంటే నేను తనతో కంపారిజన్ నేను నేర్చుకుంది చాలా తక్కువ. She has full fledged action scenes. So yeah.
కాదు కాదు, ఇక్కడ కూడా ఉంది చాలా పెద్ద సీన్ అది.
ఓకే, రివీల్ చేయట్లేదు.
యా, బట్ I think నేను I already have a background in martial arts, so నాకు కొంచెం కూడా it was easy.
oh అవునా? కానీ చాలా దెబ్బలు తగిలినట్టు చూసాం మేము నేర్చుకుంటున్న అది BTS pump చేశారు కదా.
Yeah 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 yeah.
యా,
ఇక్కడ మనం actually we are showing karate, కానీ we are adding కొంచెం Wing Chun is there. Wing Chun is also form. Yeah, అది వింగ్ చున్ నేర్చుకోవడానికి we took actually కొంచెం 3-4 months.
అవునా? నాన్చాక్
అది నాకు ఆల్రెడీ తెలుసు. I love nunchuck.
అవునా? Oh, this is nice. I think ఈ సినిమా ఈ రోల్ చూసిన తర్వాత చాలా మంది అమ్మాయిలకి
But చాలా చదివా కానీ let me just say that ఏంటి మన Anji master and Raksha, they both were doing, నన్ను ట్రైన్ చేసాం.
Okay,
So they also helped me a lot చాలా.
అవును.
Raksha is also someone who is very close to me right now. So she used to come every day, we used to practice every day. It was very great.
ఈ అమ్మాయి ఇలా చెప్తుంది కానీ if you ask her how many art forms you have been exposed to, ఒక 14-15 ఆర్ట్ ఫార్మ్స్ ఉంటాయి.
అవునా? నేను ఇంకా యాక్చువల్లీ శుద్ధి వైద్యానే అటు పక్క రైటరు, మార్షల్ ఆర్ట్స్ అంటే చాలా ఇది అనుకుంటున్నా.
కలరీ పట్టు అంటది, ఏవేవో అంటాయి.
సో అనంతికలో ఇంకా ఎక్కువ ఉన్నాయన్నమాట షేడ్స్. ఒక్కసారి మనం లిస్ట్ తీసుకుందాం.
వద్దు వద్దు, వద్దు, అయ్యో.
No, I personally think she's a lot like Shuddhi Ayodhya, at least the way I see her.
yeah, అదే ఇప్పుడు ఇంకా నాకు యాడ్ అయింది ఇన్ఫర్మేషన్.
Yeah.
సో యా, మార్షల్ ఆర్ట్స్లో how many forms?
Actually karate second dan black belt నేను.
ఓకే, అమ్మ జాగ్రత్తగా ఉండండి, అమ్మాయి అందంగా ఉంది కదా అని.
అండ్ ఇప్పుడు I been training Kalaripayattu,
Wow.
అది మార్షల్ ఆర్ట్స్లో.
Yes.
And classical dancer,
Yes, of course.
Kathakali is also a tradition, అది చాలా ఉన్నాయి అక్కడ.
అవును, ఓకే.
సో కథకళి ఓటంతుల్లల్ చేస్తాం, నంగ్యార్ కూత చేస్తాం.
ఓకే.
అండ్ ఇప్పుడు చెండా నేర్చుకున్నాం. Chenda is also one instrument maybe.
ఏంటో.
What kind of instrument అంటే?
అంటే
చెండా.
What is it?
చెండా, yeah, ఒక బ్రౌన్ లాగే ఉంటుంది, like people use to do, right?
Okay, the music instrument or?
Music instrument అంటే ఇన్స్ట్రుమెంట్, కానీ we use chenda for Pooram. Pooram అంటే ఫెస్టివల్స్.
జాతర. No, అలాంటిదా?
Yeah, more like that. ఎలిఫెంట్స్ ఉంటుంది కదా ఆ టైంలో, ఆ ఎలిఫెంట్స్ పూరం హెవీగా ఉంటుంది అది.
హెవీగా ఉంటుందా?
We have to put, yeah,
oh, wear, okay, దాన్ని మోస్తూ వాయించాలేమో.
చేయాలి. యా
అబ్బో, ఓకే. అండ్ ఫైవ్లో ఇంకా చాలా ఉన్నాయి same.
ఇంకా చాలా ఉన్నాయి.
Yeah, of course actress, singing.
Yeah,
Yeah.
అది యాక్చువల్లీ వాయిస్ బాగాలేదు అని చాలా మంది చెప్పారు. సో I actually thought, అందుకే థాట్ ఆఫ్ జాయినింగ్. కానీ I love singing. Right now కాదు, ఇప్పుడు చాలా బ్రేక్ అయింది, కానీ still I will join again. అది కూడా క్లాసికల్ అంతే.
వావ్. సో ఇలా లిస్టు రాసుకుంటూ పోతే ఇవాళ మన ఇంటర్వ్యూ అంతా అనంతిక టాలెంట్స్ గురించి మాట్లాడటమే సరిపోతుంది అనమాట. సో అయితే అనంతికలోని టాలెంట్స్ అన్నిటినీ ఎక్స్ప్లోర్ చేసి వాడుకోవాలి అని అంటే మేము బోల్డ్ అన్ని క్యారెక్టర్స్ రాసుకోవాలి, చూసుకోవాలి అని అర్థమవుతుంది మాకు. There is a lot to expect from Ananthika అని అనిపిస్తుంది. సో ఎస్, 8 వసంతాల నుంచి జస్ట్ బిగినింగ్ అనుకుందాం. యా, సో.